గూడూరు పట్టణ స్థానిక ఎనిమిదవ సచివాలయం మరియు పన్నెండవ సచివాలయం పరిధిలో పీ ఫోర్ వార్డు సభ నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమాజంలో ఉన్న ఇరవై శాతం అత్యంత నిరుపేదల అభ్యున్నతికి పీ ఫోర్ మోడల్ ప్రభుత్వ దాతల ప్రజల భాగస్వామ్యం ద్వారా టాప్ టెన్ పర్సెంట్ తెలుగు ప్రవాసుల మరియు అధిక సంపన్న వ్యక్తుల సహకారంతో పేదరికం లేని సమాజాన్ని సాధించడానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో పద్దెనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ పిల్లెల్ల శ్రీనివాసులు, వార్డు కార్యదర్శి తోట విజయ్, బూత్ ఇన్ఛార్జ్ నాగేంద్ర, పదమూడవ వార్డు ఇన్ఛార్జీలు సద్దాం, మూర్తుజా, టీడీపీ నాయకులు దువ్వూరు రవీంద్రారెడ్డి, సచివాలయ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఎనిమిదవ సచివాలయం మరియు తొమ్మిదవ సచివాలయం పరిధిలో ఉన్న పద్దెనిమిదవ వార్డు మరియు పద్నె పద్ పదమూడవ వార్డు ప్రజలకి మరియు ఇక్కడున్న మన స్టాఫ్కి అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఒక కల ఏంటంటే, మొత్తం ప్రభుత్వమే కొన్ని పనులు చేయలేదు, కొన్ని ప్రైవేటుగా కూడా భాగస్వామ్యం చేసుకుని ప్రజలకి ఏం చేయాలనే దాని మీద ఆ రోజు మేనిఫెస్టోలో కూడా పీ ఫోర్ కార్యక్రమం పెట్ట పెట్టడం జరిగింది. దాని మీద ఈరోజు కూడా ఈరోజు ఈ మధ్య కూడా దాని మీద ఒక పెద్ద సమావేశం పెట్టి కూడా దాంట్లో ఎట్ట నిర్ణయాలు తీసుకోవాలని కూడా అనుకోవడం జరిగింది. దాంట్లో ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన వార్డులో చాలామంది తెలియకుండా కూడా పేదవాళ్ళు ఉన్నారు. అలాగే చదువుకి, ముఖ్యంగా చదువుకి సంబంధించి ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో చాలామంది ఇబ్బంది పడేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఎటో పెన్షన్లు అయ్యి మనం వెయ్యి రూపాయలు మూడు వేలు నాలుగు వేలు పెంచాము. మూడు వేలు ఉన్న మన వికలాంగ పెన్షన్ ఆరు వేలు చేసిన సందర్భం ఉంది. అలాగే అమ్మఒడి కూడా ఇద్దరు కావచ్చు, ముగ్గురు కావచ్చు, మా వార్డులో పద్దెనిమిది వార్డులో అయితే నలుగురికి కూడా పడిన కార్యక్రమం కూడా ఆయన చెప్పింది చేసాడు, చేసేది చెప్తా అన్నట్టుగా మన ముఖ్యమంత్రి గారు కూడా అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో కూడా చేయడం జరిగింది. అలాగే ఈరోజు పీ ఫోర్ కార్యక్రమం భాగంగా ఈ ఈ ఇంత మంచి కార్యక్రమం పెట్టినందుకు కూడా ఆయనకి ముఖ్యమంత్రి గారు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన సచివాలయం సిబ్బంది కూడా సర్వే చేసేటప్పుడు కూడా ఇంకా కూడా ఇంకా కొన్ని కొన్ని ఉండకపో అంటే కొన్ని చేసి ఉండకపోవచ్చు, అవి కూడా కొన్ని చేసి అసలు అసలైన పేదవాళ్ళు ఎవరో గుర్తించి మేము కూడా కొన్ని చెప్తాము, దాని ప్రకారం కూడా చేసుకుని అటు ఎలా పోవాలి ఏంది. ఇప్పుడు వార్డులో ఏమన్నా ఒక రకమైన ఆర్థికంగా డెవలప్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగి ఇదిగో పక్కన వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ఎమ్మెల్యే గారితో మాట్లాడి వాళ్ళకి ఏమన్నా డబ్బు సహాయం కాకపోయినా కూడా ఇంకేమన్నా సహాయం కూడా చేసేదానికి కానీ, ఇంకేమన్నా ఆర్థికంగా ఏమైనా వృత్తి వృత్తి స్వభావం అంటే ఇప్పుడు ఒక ఆటో డ్రైవర్ కానీ ఇంకోరు కానీ ఉంటారు, వాళ్ళకి ఏమన్నా సహాయం వాళ్ళే కంటి కంటిన్యూ చేసుకునే దానికి కానీ అట్లా చాలా కార్యక్రమం అన్నీ కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడి మనం చేసేదాన్ని బట్టి, మనం చెప్పే ఇప్పుడు మనం చేసే సర్వే దాన్ని బట్టి ఇప్పుడు వచ్చింది దానికి ప్రకారంగా ఇంకా చాలామంది కూడా ఉన్నారు, దాంట్లో కూడా ఎక్కువ కూడా లేవు పేర్లు కూడా. మళ్ళీ ఒకసారి మేము కూడా కొన్ని చెప్తాం. న్యాయం చేసిన రోజే మనకు కూడా చాలా తృప్తిగా ఉంటుందని కోరుకుంటూ, అలాగే కూడా మీరు కూడా కొంచెం దాని మీద సర్వే చేసి మంచి లబ్ధిదారుని కూడా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన ఈయనకి మన సెక్రటరీ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముఖ్య కారణమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రూపొందించినటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం పీ ఫోర్ దా ప్రభుత్వం యొక్కటువంటి భాగస్వామ్యంతో దాతలు, అదేవిధంగా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి ప్రజలని వారితో సమానంగా అభివృద్ధి చేసేదానికి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రోగ్రాం ఇది. కొన్ని లక్షల కుటుంబాలని, కొన్ని వందల కుటుంబాలు మెరుగైన సమాజంలోకి తీసుకురావచ్చు, ఒక మెరుగైన జీవన విధానాన్ని కల్పించేందుకు. ఈ రాష్ట్రానికి అనేక మంది ముఖ్యమంత్రులు అవుతారు. ముఖ్యమంత్రి అవ్వంగానే వాళ్ళు రిలాక్స్ అయిపోతారు. వాళ్ళు ఏడో ప్యాలెస్లో పనుకొని నిద్రపోతా బట్టలు నొక్కేసి వాళ్ళు కాలాన్ని గడిపేస్తుంటారు. కానీ చంద్రబాబు నాయుడు లాంటి గారి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఆయన ఎప్పుడు ప్రజల కోసం పనిచేస్తుంటాడు. ప్రజలను ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ప్రజలకి మనం ఏం చేస్తే వాళ్ళు వాళ్ళ సం వాళ్ళ జీవన విధానం మెరుగుపడుతుంది అనే దానికోసం కృషి చేస్తున్నటువంటి గొప్ప ముఖ్యమంత్రి మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు. అదేవిధంగా ఆయన ఇదితో మా స్థానిక శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి యొక్క ఆశీస్సులతో ఇక్కడ ఈ వార్డులో ఉన్నటువంటి, ఇక్కడ బిలో పా ప్రావర్టీ లైన్ కింద ఉన్నటువంటి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి ప్రజలని, ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు, ఇక్కడ ఎన్ఆర్ఐలు గాను, సామాజికంలో సమాజంలో ఆర్థికంగా బలంగా ఉన్నవాళ్ళు, వాళ్ళు కొంతమందిని దత్తత తీసుకొని వాళ్ళ పిల్లలకి ఏమైనా చదువులకు కావాల్సిన, వాళ్ళకి ఏదేమైనా అభివృద్ధికి ఏదైనా ఏదో ఒక విధమైన ఒక వ్యాపారం చేసుకోవడానికి ఒక ప్రోత్సాహం కావాల్సిన ఇంకే వీళ్ళ ద్వారా వాళ్ళని ప్రపోజ్ చేసి వాళ్ళని బెనిఫిట్ చేయడం, ఆ విధంగా అందరినీ అభివృద్ధి చేయడం కోసం ఏర్పడినటువంటి ఈ పీ ఫోర్ కార్యక్రమం మన ఏరియాలో, మన వార్డులో, ఈ సచివాలయ పరిధిలో కూడా అవ్వాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఈ సచివాలయ యొక్క సిబ్బందికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఈ వార్డు సిబ్బందికి అందరికీ నా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు సద్దాం హుసేన్, పదమూడవ వార్డు ఇన్ఛార్జ్. ఈరోజు ఉండే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధికి మారుపేరు. ఆయన అభివృద్ధియే కాకుండా తెలుగుదేశం పార్టీ సంక్షేమ కార్యక్రమాలకి ముందు పునాదేసిన పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు మాత్రమే సంక్షేమ పథకాలని అంది అందించడం కాకుండా డబ్బున్న వారు కూడా కొంత సహకారం అందించాలని చెప్పి వాళ్ళని కూడా ప్రభుత్వ కార్యక్రమాల్లో కలపాలని చెప్పి వాళ్ళని ప్రమేయం వాళ్ళ ప్రమేయం కూడా ఉండే విధంగా ప్రభుత్వం ఒక కొత్త పథకాన్ని తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే మీరంతా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు, ఎవరైతే నిజమైన పేదవారు ఉన్నారో వాళ్ళని గమనించి మీరు లిస్ట్ అవుట్ చేసుకుంటే వాళ్ళని ప్రభుత్వం తరపున ఎవరైతే ఆర్థికంగా లేదా విద్యాపరంగా లేదా వైద్యపరంగా ఎవరైనా సరే సహాయం అందించడానికి ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళని కమ్యూనికేట్ చేసే విధంగా ప్రభుత్వం తోడ్పాటు అందిస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ప్రతి ఒక్కరూ సెక్రటరీలు కానివ్వండి, ప్రతి ప్రతి సెక్రటరీలు కూడా సహకారం అందించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకున్నాను.
మన నాయకులకందరికీ మొదటగా నా నమస్కారం. అలాగే ఈ ప్రభుత్వం అట్టడుగున ఉన్నటువంటి ఇరవై శాతం ఉన్నటువంటి పేద వర్గాల వారు వారిని ఎవరైతే పది శాతం ఈ సమాజంలో ఎక్కువగా ధనవంతులు ఉన్నారో, అలాగే ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐలు ఉన్నారో వారి వారి ద్వారా ఇరవై శాతం అట్టడుగున్నటువంటి పీపుల్ని దత్తత తీసుకొని వాళ్ళకి ఏ విధమైనటువంటి బిజినెస్ కావచ్చు, అలాగే వాళ్ళ పిల్లల చదువులకు కావచ్చు, అలాగే వాళ్ళకి ఎటువంటి అవసరతలు ఉన్నా సరే వాళ్ళని దత్తత తీసుకొని వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళని సమాజంలో మెరుగుపరచడానికి ఈ మన మన ప్రభుత్వం చేసేటువంటి ఈ ప్రోగ్రాంలో మనందరం కలిసి అందరం కలిసి భాగస్వామ్యం చేస్తూ అలాగే వాళ్ళని ఉన్నత స్థితిలోకి తీసుకురా తీసుకు ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి మా చిన్న విజ్ఞప్తి అండి. మీ మీ తరపునటువంటి ఎవరైతే మీకు లోకల్గా మీరు అర్హులుగా నిజమైనటువంటి అర్హులుగా గుర్తించుంటారో వాళ్ళు ఉన్న వాళ్ళందరినీ మనందరం కలిసి ఒక ఉన్నత స్థితిలో తీసుకురావడానికి మనందరం కృషి చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను సార్. అలాగే మాతోటి స్టాఫ్కి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలకి మీ మీకు తెలియజేస్తున్నాము. మీ సమస్యలు ఏమున్నా సరే మన సచివాలయం మన సచివాలయంకి వచ్చి ప్రతి ఒక్కరి సమస్యలను వెంటనే వాళ్ళు వాళ్ళు పరిష్కరించవలసిందిగా, అలాగే పరిష్కరించుకొని వాళ్ళు ఒక మెరుగైన స్థితిలో ప్రభుత్వ పథకాలన్నీ మాకు అందుతున్న అందుతున్నట్లుగా వాళ్ళు వాళ్ళు ఉన్నత ఉన్నత స్థితిలోకి రావాలని కోరుకుంటూ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.